Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ కోటయ్య తాత మళ్ళీ వచ్చాడే అని దాక్కుంటున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఒక వయసు వచ్చే వరకు మనం కష్టపడే విధానం నుంచి మనం గౌరవం పొందుతాం. ఇక ఒక వయసు వచ్చేసాక ఏం మాట్లాడుతున్నాం అనే దాని మీదే మన గౌరవం అనేది నిలబడుతూ ఉంటుంది. ప్రస్తుతం మన కోటయ్య తాత పరిస్థితి అదే అన్నమాట. మనకు తెలుసు కదా, కోటయ్య తాత ఓ కాలం నుంచి మన తెలుగు ఇండస్ట్రీలో ఉంటున్నాడు. ఒకప్పుడు తన టిపికల్ యాక్టింగ్తో కామెడీ విలన్ రోల్స్కి వన్నె తెచ్చాడు ఈయన. అసలు ఒక తరం వరకు నెగిటివ్ రోల్స్లో కోటయ్య తాత పంచిన ఎంటర్టైన్మెంట్ ఇంకెవరు పంచుండరు అనేది వాస్తవ నిజం. నిజంగా ఈ జనరేషన్ ఆయనకు కృతజ్ఞతగా ఉంటుంది ఎల్లప్పటికీ. కానీ అట్ the same time Kotaiah తాత కూడా తన మాటలు అదుపులో పెట్టుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. ఇప్పుడు పనిచేసే శక్తి లేదు కాబట్టి కాలక్షేపం కోసం అన్నట్టు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చిన యూట్యూబ్ ఛానల్స్కి ఎడాపెడా ఇంటర్వ్యూస్ ఇస్తూ అందులో ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అనేది కుదరదన్నమాట. మన ఎక్స్పీరియన్స్తో మనం చెప్పే విషయాలు ఇండస్ట్రీ వాళ్ళకి పనికొచ్చేలాగా, ఈ తరం వాళ్ళకి ఆసక్తిని పెంచేలాగా ఉండాలి. అంతేకాని విషం కక్కుతూ ఉంటాం అంటే కుదరదు. ఎందుకంటే వయసుకు కూడా రెస్పెక్ట్ అనేది ఒక పరిధి వరకే అనేది మనకు తెలుసు కాబట్టి. ఆ మధ్య మెగాస్టార్ చిరంజీవి గురించి మాట్లాడుతూ, చిరంజీవి ఎంతమందికి సాయం చేశాడో తెలియదు, కానీ నేను మాత్రం నా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి 1000 రూపాయలైనా జేబులో పెట్టి పంపిస్తా అని బీకర్ స్టేట్మెంట్లు ఇచ్చాడు. ఇంత చులకనైన స్టేట్మెంట్ అవసరమా అసలు? నిజంగా ఇది వింటే ఆయన చాదస్తం చూసి నవ్వుకోవాలో, లేక ఈ ఏజ్లో ఎన్నాళ్ళ నుంచో దాచుకున్న విషయాన్ని విరజిమ్ముతున్నాడు అని మెచ్చుకోవాలో అర్థం కాదు. మొన్న కూడా కేరళలో వరదలు వచ్చినప్పుడు ₹1 కోటి విరాళం ఇచ్చాడు చిరంజీవి. కోటయ్య తాత 100 రూపాయలైనా ఇచ్చాడా అని ఎవరైనా అడిగారా అసలు? నిజానికి చిరు ఓపెన్గా చేసే సోషల్ సర్వీసెస్ వర్తే కోటయ్య తాత లైఫ్ టైం సెటిల్మెంట్ అనుకోవచ్చు. ఇక తెలియకుండా చేసినవి కూడా కలిపితే కోటయ్య తాత ఇదే ఇండస్ట్రీలో మళ్ళీ పుట్టి మళ్ళీ అచీవ్ చేసినా కూడా సరిపోదు. అలాంటప్పుడు ఇలాంటి లేఖీ మాటలు ఈ వయసులో అవసరమా అనేది ట్రేడ్ పండితుల ఉద్దేశం. అవన్నీ కూడా కాదు, ఆ మధ్య సాటి ఆర్టిస్ట్ని గౌరవించకపోయినా పర్వాలేదు, అట్లీస్ట్ అవమానించకూడదనే ఇంగితం కూడా లేకుండా షియాజీ షిండేని పట్టుకొని ఆడెవడండి షిండే అంట, వాడొక ఆర్టిస్టా, ఆ అవకాశం ఏదో తెలుగు వాళ్ళకి ఇవ్వచ్చు కదా అని పెద్ద ప్రాంతీయ ఉద్యమకారుడిలా మాట్లాడాడు. మరి యంగేజ్లో ఏం పీకడానికి బాలీవుడ్ సినిమాల్లో ఈయన యాక్ట్ చేశాడో ఆ కోటయ్య తాతకే తెలియాలి. నిజంగా ఒక ఆర్టిస్ట్ పట్ల సాటి ఆర్టిస్ట్ మాట్లాడాల్సిన విధానం ఇదేనా అనేది ట్రేడ్ పండితుల సూటి ప్రశ్న. ఒక సీనియర్ యాక్టర్ మాట్లాడాల్సిన మాటలైతే ఇవి కాదు అనేది సినిమా మేధావుల వాదన కూడా. ఇక ఇప్పుడు లేటెస్ట్గా బాహుబలి మీద కామెడీ కామెంట్స్ చేశాడు కోటయ్య తాత. బాహుబలి బాహుబలి అంటున్నారు, కానీ ఇప్పుడు ఎవడైనా బాహుబలి గురించి మాట్లాడుకుంటున్నాడా? అదే మాయాబజార్ చూడండి ఇంకా మాట్లాడుకుంటున్నారు అని చెప్పి ఏం చెప్పాలనుకుంటున్నాడు ఈ కోటయ్య తాత? మరి మనకు బాహుబలి తెలుసు, మాయాబజారు తెలుసు, ఆయా జనరేషన్స్కి అవి పాత్ బ్రేకింగ్ మూవీస్ అని అందరికీ తెలుసు. వాటికి పోలిక ఎందుకు అసలు? బాహుబలిలో కోటయ్య తాతకు ఒక వేషం ఇవ్వనందున ఇలా మాట్లాడతాడా? ఈయన భాషలోనే చెప్పాలంటే ఈయన చెప్పే మాయాబజార్ ఈయనకు తప్ప ఇప్పటి తరానికి ఎవడికి తెలియదు. మరి ఏం చేద్దాం, పెద్దోళ్ళు గొప్పగా చెప్పడం వల్ల దాని మీద మనకు ఒక గుడ్ ఇంప్రెషన్ ఉంటుంది. అలాగే బాహుబలి గురించి ఈ జనరేషన్ వాళ్ళు గొప్పగా చెప్తున్నారు అంటే ఏదో విషయం ఉండే ఉంటుంది అని ఈ కోటయ్య తాత లాంటి వాళ్ళు కూడా తెలుసుకోవాలి. కాలానికి తగ్గట్టు అన్నీ మారుతూ ఉంటాయి. మరి అప్పట్లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణలు చేసిన డ్యాన్సులు, ఫైట్లు ఇప్పటి తరానికి 70mm స్క్రీన్లో చూపిస్తే విజిల్స్ వేస్తారా లేక జబర్దస్త్ కామెడీ అనుకుని నవ్వుకుంటారా? అప్పట్లో మరి వీళ్ళు వీర మాస్ హీరోలు, డెమీ గాడ్స్. మరి సమస్య అది కాదు, యాక్సెప్టెన్స్ అండ్ అడాప్టేషన్ అంతే. అది కోటయ్య తాతకి తెలియదు అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.